అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై తొమ్మిది అమావాస్య సూర్యగ్రహణంలోపు కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేయాల్సిందే, లేదంటే కీడు. అసలు కొడుకులు ఉన్నవారు ఎలాంటి పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది అర్థమవుతుంది. ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున శనివారం అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈరోజు కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది చేసి తీరాలి. ఎందుకంటే ఈ అమావాస్య మనకు అతీంద్రియ శక్తులతో అంటే కీడుతో వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ కీడనేది మగపిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల మీదుగా ఈ కీడనేది వెళ్ళేటటువంటి అవకాశం ఉందని మన పండితులు తెలియచేస్తున్నారు. కాబట్టి కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేయాలి. కొంతమంది నమ్మవచ్చు, నమ్మకపోవచ్చు. కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మనకి ఒక్కొక్కసారి గ్రహాలు అనుకూలించవు. అలాంటప్పుడు కొన్ని రకాల సమస్యలనేవి మనకి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. కాబట్టి మీరు నమ్మినా నమ్మకపోయినా ఖర్చులేని పరిహారం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఈజీగా చేసుకోండి. దానివల్ల అంటే ఒకవేళ ఇది నిజమైనా కూడా మీ బిడ్డలకి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పిల్లల కోసమే ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో కష్టాలు పడి బ్రతుకుతూ ఉంటారు. ఆ పిల్లలు మంచి అభివృద్ధిలోనికి తీసుకురావాలని చెప్పి ముఖ్యంగా కొడుకుల కోసం కష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొడుకు కోసం ఎదురు చూసి ప్రత్యేకంగా అంటే వంశోద్ధారకుడు మన ఇంటి పేరు నిలబెట్టేవాడని మనం ప్రతి ఒక్కటి కూడా తల్లిదండ్రులు కూడా కొడుకులు ప్రత్యేక స్థానం ఉంటుంది కదా. అంటే ఇక్కడ ఆడపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడడం లేదండి. మనకి ఆడబిడ్డైనా మగబిడ్డైనా ఇద్దరు సమానమే. కాకపోతే కొడుకు ఏంటంటే మన ఇంటి పేరు నిలబెట్టి మనకి వంశోద్ధారకుడని చెప్పి రేపు మనకి మంచి చెడుకి అన్నిట్లో కూడా తోడు ఉంటాడని చెప్పి ఇక్కడ మనం కొడుకుల్ని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఈ గ్రహణం అనేది కొడుకులు ఉన్న వారిపై ఎక్కువగా ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల వారికి ఉండేటటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. ఈ సంవత్సరంలోని మొదటి సూర్యగ్రహణం రాత్రి ఆరు ఇరవై నిమిషాల్లోపు అంటే ప్రారంభమై తొమ్మిది గంటల యాభై నిమిషాలకి ముగుస్తుంది. సూర్యాస్తమయం సమయం తర్వాత ఏర్పడింది కాబట్టి ప్రత్యేకంగా కనిపించదు. కానీ దాని ప్రభావం మాత్రం ఉంటుంది. గర్భిణీ స్త్రీలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజు బయటికి రాకుండా ఉండడం మంచిది. గ్రహణ సమయంలో మాంసాహారం తినకుండా ఉండాలి. గ్రహణం పూర్తయిన తర్వాత తలస్నానం చేయాలి. ఈ దోష ప్రభావం అనేది సుమారు ఆరు సంవత్సరాల వయసు నుంచి ముప్పై సంవత్సరాల వయసు ఉన్న మగవాళ్ళపై ఉంటుంది. ఎంతో మంది మగపిల్లలు ఉన్నా సరే అందరికీ ఈ ఒకే ఒక్క పరిహారం చేస్తే చాలు. ప్రతి తల్లి కన్నబిడ్డలు కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. కాబట్టి దీనికి ప్రత్యేక నియమాలు లేవు.
మీరు ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు. కాస్త రాళ్ళుప్పు గాని పసుపు గాని వేసుకుని ఇల్లు తుడుచుకోవచ్చు. పిల్లలపై దిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన చుట్టూ ఉండే జనాలు ఎప్పుడు కూడా మీ పిల్లలు బాగున్నారు, చక్కగా ఉన్నారని చెప్పి ఏడుస్తూ ఉంటారు కదా. కొత్త బట్టలు వేసుకున్నా బాగున్నా ముందుగా ఉన్న జనం దిష్టి పెడుతూ ఉంటారు. దీనివల్ల పిల్లలకి అప్పటికప్పుడు ఒళ్ళు వెచ్చబడ్డం, రకరకాల ఇబ్బందులు కలుగుతాయి. కొంతమంది పిల్లలతో తరచూ అనారోగ్యం, జ్వరము వస్తూ ఉంటుంది. మానసికంగా కూడా ఇబ్బంది పడతారు. ఉలిక్కి పడ్డం, భయపడ్డం, అంటే తల్లిని వదలకుండా ఉండడం లాంటివి. అలాంటప్పుడు ఈ పరిహారం మీరు మీరు వండిన వేడి వేడి అన్నంలో ఎవరూ తినకుండా ముందుగా నిండుకుండా అన్నం వేసి వేరే గిన్నెలో పెట్టుకోవాలి. ఆ అన్నాన్ని మూడు ముద్దలుగా చేసుకోవాలి. ఇలా అంటే ఒక ముద్ద పసుపు కలిపి ముద్దగా చేయాలి. రెండో ముద్ద అంటే కుంకుమ కలిపి ముద్దగా చేయాలి. మూడోది తెల్లగా ఉంచాలి. ఈ మూడు ముద్దలపైన నల్ల నువ్వులు చల్లి, నల్ల నువ్వులు దిష్టి దోషాలను తొలగించడానికి శక్తివంతంగా పనిచేస్తాయి కాబట్టి ఒక కోడిగుడ్డు పగులు లేనిది శుభ్రమైన తీసుకోవాలి. దానిపై నలుపు రంగుతో అంటే కాటుకతో ఎక్స్ అనే మార్కు వేయాలి. ఆ కోడిగుడ్డును ఈ మూడు ముద్దల్లో మధ్యలో పెట్టాలి. కోడిగుడ్డు చాలా శక్తివంతమైనది. పరిహార శాస్త్రంలో కోడిగుడ్డుతో చేసే పరిహారానికి బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. పసుపు అనేది పవిత్రమైనది. కుంకుమ దిష్టిని తీసేస్తుంది. తెలుపు రంగు శుభాన్ని సూచిస్తుంది. ఈ ప్లేట్లో మీ పిల్ అంటే ఈ ప్లేట్లో మీ పిల్లల చుట్టూ అంటే మీకు ఎంతమంది మగపిల్లలుంటే అంతమంది చుట్టూ ఏడు సార్లు కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి దిష్టి తీయాలి. అనంతరం ఆ అన్నాన్ని మరియు కోడిగుడ్డును దూరంగా చెట్టు మొదట్లో లేదా నిర్మానుష్యమైన ప్రదేశంలో లేదా పారే నీళ్ళలో విడిచిపెట్టాలి. అవకాశం లేకపోతే కవర్లో కట్టి డస్ట్బిన్లో అయినా సరే వేయవచ్చు. కానీ కోడిగుడ్డు మాత్రం పగలకుండా ఉండాలి. పిల్లల్ని ఇంట్లోకి తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళ కాళ్ళు చేతులు కడగాలి. అవకాశం ఉంటేనే స్నానం చేయించాలి, లేదా బట్టలనైనా తప్పకుండా మార్చాలి. ఈ పరిహారం వల్ల పిల్లలు సంతోషంగా ఉండడం, బాగా చదువుకోవడం, ఆరోగ్యంగా ఉండడం వంటి మార్పులు మీరే గమనిస్తారు. పెద్దవారైతే వారు మంచి ఉద్యోగాలు, సంపాదన పొందడంలో సహాయపడుతుంది. కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా అమావాస్యకి ముందు ఈ పరిహారం తప్పకుండా చేయాలి. అలాగే ఈ రోజు ఇంట్లో మాంసాహారం అనేది తినకుండా ఉంటే చాలా అంటే చాలా మంచిది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణం పూర్తయిపోయిన తర్వాత తలస్నానం అనేది చేయాలి. ఈ రోజు నలుపు రంగు బట్టలను, నీలిరంగు బట్టలను ఎలాంటి చిరిగిపోయినవి కానివ్వండి, మాసిపోయినవి కానివ్వండి వేసుకోకూడదు. అలాగే అమావాస్య రోజున దూర ప్రయాణాలు ఏదైనా ఉంటే మాత్రం మానుకుంటే మంచిది. ఇంకొంతమంది దిష్టి తీసుకొని నిమ్మకాయలు కావచ్చు, మిరపకాయలు కావచ్చు, వెంట్రుకలు కానీ అంటే దారి పొడుగును వేస్తూ ఉంటారు కదా. కాబట్టి ఆ రోజున మీరు కాస్త మీరు నడిచేటప్పుడు కింద చూసుకుని నడిస్తే మీకు చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకి ఉన్నటువంటి ఆ దోష ప్రభావాలు మొత్తం కూడా మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. మిమ్మల్ని పట్టి పీడించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం అంటే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.